Hello everyone, welcome to Kathala Savvadi. ఈ వీడియోలో నేను ఒక అందమైన ముగ్గు వేస్తూ మీకు ఒక ఆసక్తికరమైన కథను షేర్ చేస్తున్నాను. డాక్టర్ రఘురాం పరిస్థితి గురించి అందరికీ వివరిస్తూ ఉంటాడు. యాక్సిడెంట్ ముందు వరకు రఘురామ్కి క్లియర్గా గుర్తుంది అని చెప్పి, ఆయనలో ఇంప్రూవ్మెంట్ మొదలైనప్పటి నుంచి మీ మాటలు ఆయనకు వినపడడం, మీ ఎమోషన్స్కి రియాక్ట్ అవ్వడం వల్ల ఆ స్ట్రెస్ కూడా పెరిగి ఇలాంటి సిచ్యుయేషన్ వచ్చింది అంటాడు. అతను మళ్ళీ స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా జాగ్రత్తగా చూసుకోండి, ఒకసారి టెస్ట్లన్నీ చేస్తే క్లియర్ పిక్చర్ వస్తుంది అంటాడు. అప్పుడు ట్రీట్మెంట్ గురించి ఆలోచిద్దామని చెప్పి రఘురామ్ దగ్గరకు వెళ్ళి తన బ్యాగ్ తీసుకుని వెళ్ళబోతూ ఉంటాడు. రఘురామ్ ఎవరు మీరు అని డాక్టర్ని అడుగుతాడు. డాక్టర్ నేను డాక్టర్ అంటూ ఉంటే రఘురామ్ ఇందాక నన్ను చెక్ చేశారు కదా అంటూ ఏంటి ప్రాబ్లం అని అడుగుతాడు. డాక్టర్ పెద్ద ప్రాబ్లం ఏమీ లేదు అంటాడు. అందరితో రెగ్యులర్గా మాట్లాడుతూ కూల్గా ఉండండి, ఎక్కువగా ఆలోచించకండి, అన్నీ సెట్ అయిపోతాయి అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోతాడు. శ్యామల చంద్రకళతో నిజం పూర్తిగా బయటపడలేదు కాబట్టి నువ్వు ఉండాల్సిన పనేం లేదు, వెళ్ళమంటుంది. చంద్రకళ జరిగిన యాక్సిడెంట్కి నాకు ఏ సంబంధం లేదని, తల మీద కొట్టింది కూడా నేను కాదని మామయ్య గారు క్లియర్గా చెప్పేశారు, కాబట్టి నా సమస్యకు సమాధానం దొరికేసింది అంటుంది. అసలు నిజం ఏంటో అందరం కలిసి మెల్లిగా కనిపెడదాం అని చెప్పి, ఇకపై నన్ను నిందించే అవకాశం కానీ ఇంట్లో నుంచి వెళ్ళిపోమ్మనే అధికారం కానీ ఎవరికీ లేదు అంటూ రఘురామ్తో కదా మామయ్య అని అడుగుతుంది. రఘురామ్ అవునమ్మా, ఇది నీ ఇల్లు, నువ్వు దర్జాగా ఉండొచ్చు అంటాడు. ఇక శాలిని డాక్టర్కి ఫోన్ చేసి రాంగ్ మెడిసిన్ ఇస్తానని నాకు చెప్పి మీరు ఆయన కోలుకోవడానికి మెడిసిన్ ఇచ్చారా అని అడుగుతుంది. నన్ను ఫోన్ చేశారు అని అంటూ ఉంటే డాక్టర్ లేదమ్మా, నేను మీకు చెప్పిన మెడిసినే ఇచ్చాను, కానీ అది పనిచేసే లోపలే మీ ఇంట్లో జరిగిన గొడవలకు ఆయన కోలుకుని తీరాలి అనే సంకల్ప బలంతో ఆయన కోలుకున్నారు అని డాక్టర్ అంటాడు. శాలిని ఏదో ఒకటి చేసి మళ్ళీ ఆయన్ని పాత స్టేజ్కి పంపించేయండి అని అడుగుతుంది. డాక్టర్ అలా చేస్తే ఆయన ప్రాణాలకే ప్రమాదం అంటాడు. మీ లైఫ్ రిస్క్లో పడుతుందని మీకు హెల్ప్ చేశాను, కానీ ఒక మనిషి ప్రాణాలు తీసే పని నేను చేయను, I'm sorry అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. ఇక విరాట్ చంద్రకళను స్టోర్ రూమ్ నుంచి తన బెడ్రూమ్లోకి షిఫ్ట్ అవ్వమని చెప్తాడు. కామాక్షి శ్యామలతో చంద్రకళ తప్పు చేయలేదని ఇంకా ప్రూవ్ కాలేదు, చంద్రకళ విరాట్ గదిలోకి షిఫ్ట్ అయిపోతే చంద్రకళ కూడా ఇంటికి వారసుడిని ఇచ్చేస్తుంది, తర్వాత చంద్ర తప్పు చేసిందని తెలిసినా ఏమీ చేయలేము, అందుకే చంద్రకళను విరాట్ రూమ్లోకి వెళ్లకుండా ఆపాలి అంటుంది. శ్యామల, కామాక్షి, శృతి చంద్రకళ విషయం జగదీశ్వరితో మాట్లాడతారు. జగదీశ్వరి ద్వేషంతో తాళి కట్టిన విరాటే చంద్ర తప్పులేదని నమ్ముతున్నాడు, వాళ్ళిద్దరిని వేరు చేసే హక్కు నాకే కాదు ఎవరికీ లేదు అంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన చంద్రకళ తను ఈ సిచ్యుయేషన్ని అడ్వాంటేజ్గా తీసుకొని బావ రూమ్లోకి వెళ్ళిపోతానని అనుకుంటున్నారా అని అడుగుతుంది. తను అంత స్వార్థపరురాల్ని కాదు అంటుంది.
మామయ్య నలుగురిలో తిరుగుతున్నారని అత్తయ్య సంతోషంగా ఉన్నారు. ఆ సంతోషాన్ని దూరం చేయడం నాకు ఇష్టం లేదు. మామయ్య గారు ఇంట్లో పరిస్థితులు చక్కపడ్డాయనుకుంటున్నారు. ఆయనకు ఏమాత్రం అనుమానం వచ్చినా మళ్ళీ స్ట్రెస్ ఫీల్ అవుతారు. అది ఆయనకు మంచిది కాదు. ఇప్పుడు తప్పొప్పుల గురించి ఆలోచించే సమయం కాదు. మామయ్య గారు సంతోషంగా ఉండాలి, పూర్తిగా కోలుకోవాలి. అదొకటే నేను ఆలోచించేది అని చెప్పి చంద్రకళ వెళ్ళిపోతుంది. ఇక చంద్రకళ ఫస్ట్ నైట్ కోసం రెడీ అవుతూ ఉంటుంది. చంద్రకళ విరాట్ గది ముందు welcome my wife అని ఫ్లవర్స్తో డెకరేషన్ చూసి హ్యాపీగా ఫీల్ అవుతూ చంద్రకళ డోర్ ఓపెన్ చేస్తుంది. విరాట్ చంద్రకళను చూసి లోపలికి రమ్మని సైగ చేస్తాడు. చంద్రకళ రూమ్ లోపలికి వస్తుంది. Virat welcome to my beautiful wife అంటూ చేతులు చాపి లవ్ ఆఫ్ my life అంటాడు. చంద్రకళ హ్యాపీగా ఫీల్ అవుతూ విరాట్ని హగ్ చేసుకుంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.